వాహన ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ట్రయంఫ్ షోరూమ్ వరంగల్ హంటర్ రోడ్ లో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన assistant commissioner of police K Devender Reddy ప్రారంభించారు. వర్క్ షాప్ ను డాక్టర్ గంపా సందీప్ ప్రారంభించారు. కొత్త ట్రయంఫ్ స్పీడ్ నాలుగు వందల మరియు స్క్రాంబ్లర్ బైక్ ను మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా సంస్థ ఎండి బాబుల్ రెడ్డి మాట్లాడారు.
పశోగుష్టమహ్యమావహ జీవనం చ దిశో దిశా.
మా సిద్ధి వినాయక ఆటోమొబైల్స్లో ఇది అత్యంత శుభదినం. ఎందుకనంటే వరంగల్ పట్టణంలో ఈరోజు మా ట్రయంఫ్ డీలర్షిప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మా యాభై రెండవ షోరూమ్. మాకు ఇప్పటి వరకు యాభై ఒక్క షోరూమ్లు ఉన్నాయి, ఇది యాభై రెండవ షోరూమ్. అందువల్ల వరంగల్ ప్రజలకి, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కానీ ఎంతో సేవ చేయాలని మేము ఇక్కడ ఈ ట్రయంఫ్ డీలర్షిప్ ఓపెన్ చేయడం జరిగింది. సేల్స్ సిద్ధి వినాయక ఆటోమొబైల్స్ మాకు ఇవ్వటం కానీ, కేటీఎం కానీ, ఇంకా మన చేతక్లు కానీ, ఎలక్ట్రా E V electronic vehicles, that is battery vehicles, plus ఈ ట్రయంఫ్ కానీ, ఈ ఐదు డివిజన్స్లో మేమే నైన్టీన్ నైన్టీ చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్లో కానీ అన్నీ మాకు మీ సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ఇంకా ఎంత ఎదిగి ఎదిగి ఎదిగించాలని పౌరులు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.